Hello friends, welcome back to my channel OK VLOGS. మేము మీ ఓంకార క్లీంకార. ఈరోజు నేను మీకోసం ఒక అద్భుతమైన వంటకాన్ని తీసుకొచ్చాను. ఇది అప్పట్లో అంటే మా నానమ్మల కాలంలో పెట్టుకునే పచ్చడి అన్నమాట. అది ఎలా పెట్టుకోవాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తూ చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా ఒక కేజీ గోంగూర, అంటే మాకు ఇక్కడ 4 కప్పులైంది. దాన్ని బాగా కడిగి ఫ్యాన్ కింద ఒక రోజు పాటు ఆరబెట్టుకోవాలన్నమాట. అంటే తడి అస్సలు ఉండకూడదండి. అలా ఆరిపోయిన గోంగూర మాకైతే 4 కప్పులు వచ్చింది. అదే కప్ తోటి మిగతా కొలతలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దాని మీద కొంచెం ఆయిల్ పోసుకొని ఈ గోంగూరను అందులోకి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఏమన్నా నీరు ఏమన్నా ఉంటే పోవడానికి అనమాట. ఎప్పటి వరకు వేయించుకోవాలంటే చూడండి, చేత్తో పట్టుకుంటే క్రిస్పీగా ఉండాలన్నమాట, అంటే నలిగిపోయేలా ఉండాలి. వేయించి పెట్టుకున్న గోంగూరని ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టుకోవాలి. ఈలోపు మనం వేరే కళాయిలో ఆయిల్ పోసుకొని ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకొని అవి కొంచెం దోరగా వేగిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర ఇవి కూడా వేసుకొని కొంచెం అలా కలబెట్టుకొని అందులో ఒలిచి పెట్టుకున్న చున్నుల్లిపాయలు, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. కరివేపాకు బాగా వేగిన తర్వాత అందులో కొంచెం ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏ పోపుకైనా కూడా ఇంగువ వేస్తే ఆ కూర రుచినే పెంచుతుంది. ఆ తర్వాత కొంచెం పసుపు. ఇప్పుడు మేము కేజీ గోంగూర పచ్చడికి 100 గ్రాముల చింతపండు పులుసు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాము. నానబెట్టుకొని ఉన్న చింతపండు పులుసు కూడా ఒకేసారి ఆ పోపులో వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మేము 4 కప్పుల గోంగూరకి అరకప్పు ఉప్పు తీసుకున్నాము. ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలబెడుతూనే ఉండాలి. ఆ వేడి మీద ఆ ఉప్పు కరిగిపోయేంత వరకు కలబెట్టుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఆ గోంగూరలో 4 కప్పుల గోంగూరకి 1 కప్పు కారం, 1 కప్పు మెంతిపిండి, ఆవపిండి వేసుకొని బాగా ఆ గోంగూరకు పట్టేంత వరకు కలబెట్టుకోవాలి. ఇది ఇలా కలబెడుతూ ఉండగా అందులోనే మనం వేయించి పెట్టుకున్న పోపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎంత కలుపుకుంటే అంత మంచిది. మెల్లగా వేసుకుంటూ మనకి ఎంత సరిపడుతుందో అంటే ఆ గోంగూరలోకి సరిపడినంత మెల్లమెల్లగా వేసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుతూనే ఉండాలి. అంతే, ఎంతో రుచికరమైన పులిహోర గోంగూర నేను చెప్పినట్లుగా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక ప్లేట్లో వేడివేడి అన్నం తీసుకొని మనం చేసి పెట్టుకున్న పులిహోర గోంగూర కొంచెం వేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుంది. అబ్బా, ఆ రుచి ముందు నాన్ వెజ్ ఏం పనికొస్తుంది. నేను చెప్పిన పద్ధతిలో మీరు కూడా పులిహోర గోంగూరని ఇలా పెట్టుకొని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి వెరైటీ రెసిపీస్ ఇంకా మీకు కావాలంటే ప్లీజ్ పాత వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, bye.